శ్రీ గురుచరిత్ర అధ్యాయం ముప్పై నాలుగు శ్రీ గణేశయనమ శ్రీ సరస్వతీ నమః శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి అటుపైన శ్రీ గురుడు చెప్పిన కథ ఇలా కొనసాగించారు ఆ రాజు పరాశర మహర్షికి నమస్కరించి స్వామి ఈ బిడ్డలు పూర్వజన్మలో రుద్రాక్ష మహిమ తెలియకుండానే వాటిని ధరించినా కూడా ఇలా రాజపుత్రులుగా జన్మించారు కదా ఇప్పుడు వాటిని ఇంత శ్రద్ధాభక్తులతో ధరిస్తున్నందుకు ఫలితం ఎలా ఉండబోతుంది అని అడిగాడు సరాసర మహర్షి కొంచెం ఆలోచించి నిట్టూర్చి రాజా వీరి భవిష్యత్తు గురించి చెప్తే నీకు దుఃఖం కలుగుతుంది కనుక అది చెప్పడానికి నా మనస్సు అంగీకరించడం లేదు అన్నారు అప్పుడు రాజు ఆందోళనతో అది ఏమిటో తెలుపమని మరీ మరీ కోరాడు అప్పుడు మహర్షి నాయన ఇప్పటి నుండి ఎనిమిదవ రోజున వారు ఇద్దరూ మరణించాల్సి ఉంది అన్నారు అది విని రాజు అతని పరివారము ఎంతో దుఃఖించి దానికి నివారణోపాయం తెలుపమని కోరాడు అప్పుడు పరాశర మహర్షి ఇలా చెప్పారు భయం లేదు శ్రీమన్నారాయణుడు బ్రహ్మని సృష్టించి అతనికి ప్రసాదించిన వేదము యొక్క సారమే రుద్రమంత్రం అది నాలుగు పురుషార్థాలు ప్రసాదించగలదు సృష్టికర్త తన వక్షస్థలం నుండి ధర్మాన్ని భాగం నుండి అధర్మాన్ని సృష్టించాడు ధర్మాన్ని అనుసరించిన వారికి ఇహపరాలలో సుఖము అధర్మాన్ని అనుసరించిన వారికి దుఃఖము కలుగుతాయి కామము మొదలైన వికారాలు అధర్మం నుండి పుట్టినవే వాటిని అనుసరించి మరెన్నో పాపాలు ఉన్నాయి కానీ ఏ గ్రామంలో అయితే రుద్రజపం జరుగుతుందో అక్కడ ఈ పాపాలు ప్రవేశించలేవు అది సర్వ పాపహరం పూర్వం రుద్రమంత్ర జపం యొక్క ప్రభావం వలన పాపులు కూడా అవటం వలన యముడు బాధపడి బ్రహ్మకు విన్నవించుకున్నాడు అప్పుడు బ్రహ్మ యమధర్మరాజా మదాంధులు తామసులు భక్తి లేని వారిని మాత్రమే నీవు దండించాలి భక్ తో రుద్రమంత్రం జపించే వారి దగ్గరికి నీ దీతలు వెళ్ళనే కూడదు అల్పాయుషువు గలవారు కూడా దానివలన దీర్ఘాయువు పొందగలరు రుద్రమంత్రంతో పవిత్రమైన నీటిలో స్నానం చేసిన వారిని కూడా చూసి నువ్వు భయపడాల్సి ఉంది అని చెప్పాడు కనుక రాజా నీవు భక్తితో రుద్రాక్షలు ధరించి సద్బ్రాహ్మణుల చేత ఏడు రోజులు నిరంతరం రుద్రాభిషేకం చేయించు అందువలన వారు ధర్మాత్ములై సర్వసంపదలతోనూ కళాకారం జీవించగలరు అని ఆ విధానమంతా వివరించి చెప్పాడు ఆ రాజు ఆ ప్రకారమే వంద మంది సద్బ్రాహ్మణుల చేత పదివేల రుద్రమంత్రగానంతోనూ ఏడు రోజులు రాత్రింబవళ్ళు సంతత ధారగా శివునకు అభిషేకం చేయించారు నిత్యము అభిషేక జలంతోనే రాజకుమారులకు స్నానం చేయించారు చివరి రోజు సాయంత్రం ఆ బిడ్డలుద్దరూ స్పృహ తప్పి పడిపోయారు అప్పుడు పరాశర మహర్షి రుద్రమంత్ర జలం వారి మీద చల్లాడు వెంటనే వారిద్దరూ లేచి కూర్చున్నారు అప్పుడు పరాశర మహర్షి బిడ్డల ప్రాణాలు అపహరించడానికి వచ్చిన యమదూతలను శివదూతలు వచ్చి తరిమేసి ఆ రాజకుమారులను బ్రతికించారు అని చెప్పారు రాజు ఆ సంతోషంతో గొప్ప ఉత్సవం చేసి అంతటి ఉపాయం చెప్పిన మహర్షిని పూజించాడు ఇంతలో నారదుడు అక్కడికి వచ్చి ఆ రాజకుమారులకు పన్నెండవ ఏట అపమృత్యు ఉన్నదని అది తప్పితే పూర్ణాయుద్ధాయమన్నదని చిత్రగుప్తుడు యమధర్మరాజుతో చెప్పిన విషయం తెలిపాడు అందుకే శ్రీగురునికి రుద్రాధ్యాయం అంటే అంత ప్రీతి కనుక నామధారక నీవు నిత్యము రుద్రాభిషేకంతో శ్రీగురుణ్ణి పూజించు అని సిద్ధుడు చెప్పాడు அதா சாத்தீ தயகுவே நம ஸ்ரீஸ்ரீ பாதுசிரீவல்ல நம ஸ்ரீநிம்ஹரஸ்வத்தியை நம